श्रीमद्भागवत श्रीमद्भागवत ग्रंथा की नमस्कार निगमकलपतरोर्गलिम फलम सुख मुखादमृतद्रवसंुत पिबत भागवत रसमल मुहुर हो रुवि भावुका श्रीसुख नमस्कार యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో పుత్రేతి విరహకాతరాజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదిరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదుర చతుర్ముఖ బ్రహ్మ మునులు ఋషులు వీరందరూ వరాహస్వామిని స్తోత్రం చేసిన తర్వాత ఆ వరాహమూర్తి తాను ఉద్ధరించినటువంటి భూమిని తన గిట్టలతో ఒకసారి తాకి ఆ భూమిని జలముపై ప్రతిష్ఠించి యోహరి ఆ శ్రీహరి తన స్వధామానికి వెళ్ళిపోయాడు హో విదురా ఈ వరాహస్వామి యొక్క ఈ కమనీయమైనటువంటి కథాం సుభద్రాం కథనీయమాయిన శృణ్వీత భక్త్యా మంగళకరమైనటువంటి ఈ కథను ఎవరు భక్తితో వింటారో ఎవరు భక్తితో వర్ణిస్తారో జనార్దన అస్య ఆసు హృది ప్రసీదతి అందరి హృదయాలలో ఉండేటటువంటి శ్రీమన్నారాయణుడు వీరి హృదయాలలో చాలా ప్రసన్నంగా ఉంటాడు ఆ దేవదేవుడు శ్రీమన్నారాయణుడు ఎవరి పట్ల ప్రసన్నంగా ఉంటాడో ఇంక వారికి లభించనిది అంటూ ఏది ఉండదు కదా హో విదురా ఆ రకంగా శ్రీమన్నారాయణుడి అనుగ్రహముతో శ్రీమన్నారాయణుడు ప్రసన్నముగా ఉన్నటువంటి హృదయము కలిగిన ఆ భక్తుడు శ్రీమన్నారాయణుడు తప్ప ఇతరమైనటువంటివి అన్నీ వే అని అర్థం చేసుకుంటాడు ఆ రకంగా భగవానుడు ఏం చేస్తున్నాడంటే స్వయం విధత్తే స్వగతిం పరపరాం తనే ఆ భక్తుడిని ఉద్ధరించి తనని పొందింపచేసుకుంటూ ఉంటాడు పరమాత్మ హోవిద్రా ఈ లోకములో మానవుడు తప్ప ఏ ప్రాణి కూడా జన్మ సార్థక్యాన్ని గురించి తెలుసుకోలేడు అందుకని ఇక ఏ మానవుడు మాత్రము తనను ఉద్ధరించేటటువంటి శ్రీమన్నారాయణుడి కథారవిందములను వినకుండా ఉండగలడో చెప్పు ఎవరూ ఉండకూడదు ఉండలేరు కూడా అంతేకాకుండా ఏ మానవుడు మాత్రము శ్రీమన్నారాయణుడి కథారవిందములను వినటములో ఇక చాలు అని మాత్రం ఎవరు అనగలరు విదురా ఎవ్వరు అనలేరు భగవాను యొక్క కథలు వినేవారికి తృప్తి కలగకూడదు ఇక చాలు అని ఎవరైనా అని అన్నారంటే ఎవరికైనా అట్లా అనిపించింది అంటే వాడు మానవుడే కాదు పశువే అని మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ